శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కుంభాల గోత్రోద్భవస్య యజమానస్య సులోచన నామధేయస్య రాజశేఖర రెడ్డి నామధేయస్య డాక్టర్ సుష్మా నామధేయస్య క్రాంతి కుమార్ రెడ్డి నామధేయస్య జైవీర్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం కీర్తిశేషానాం యోర్వా సత్తిరెడ్డి నామధేయస్య ద్వితీయ వర్ధంతి పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థన ఆత్మ సంప్రోక్షేణ ఇతిం శ్రీ అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. అస్మాకం అనుకున్నాము. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే.
నమస్తే అండి. ఎర్వ సత్తిరెడ్డి గారు మా హస్బెండ్. ఆయన చనిపోయి రెండో సంవత్సరం ఇది. మాకు ఇట్లా లాస్ట్ ఇయర్ కూడా వేరే ఆశ్రమంలో ఇచ్చాము. ఇది మేము యూట్యూబ్లో చూసాము, మాతృదేవోభవ ఇది ఉంది అనేది మాకు మొన్ననే తెలిసింది. చాలా మందికి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారని తెలిసింది. సరే, మా ఆయన గుర్తుగా మేము ఇక్కడ annadanam చేయాలని ఈరోజు అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి చూశాక అనిపించింది మేము ఇచ్చింది చాలా తక్కువ. ఇంతమందిని వీళ్ళు ఇక్కడ ఇంతమందికి ఫుడ్ షెల్టర్ కల్పిస్తూ చేస్తున్నారు కదా, అందుకని మేము ఇంకా నెక్స్ట్ ఇంకా హెల్ప్ చేయాలని నిర్ణయించుకున్నాము. అంటే ఇంతమందికి వీళ్ళు చేస్తున్నారు అంటే అది తక్కువ అమౌంట్లో సరిపోదు కాబట్టి మేము కూడా ఇంకా ముందు ముందు సహాయం చేయాలని అనుకుంటున్నాము. మనము మనం మామూలుగా మన చుట్టాలని ఉన్న వాళ్ళని బంధువులను పిలిచి పెట్టుకుంటాము. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అందరికీ ఉంటుంది. ఇట్లా లేని వాళ్లకు, అభాగ్యులకు, అనాథలకు వీళ్ళకి ఏది తెలియదు. వాళ్ళకు మన సహకారం మనం పెట్టి బయట వేస్ట్ చేసే బదులు పిల్లల పుట్టినరోజుల సందర్భంగా కానీ, పెళ్లి రోజుల సందర్భంగా, ఇలా వర్ధంతి సందర్భంగా ఇలాంటి షెల్టర్ లేని నిరాశ్రయులు కాబట్టి వీళ్ళకి మనం ఒక్క పూట పెట్టినా కానీ మనకు ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి మనము ఉన్ అన్ని శుభకార్యాలకు డబ్బంతా ఖర్చు పెట్టి వేరే చేయకుండా ఇలా ఎవరికి తోచినంతలో ఇక్కడ సాయం చేసి హెల్ప్ చేయాలని నేను కూడా వేరే వాళ్ళకి చేయాలని విన్నవించుకుంటున్నాను. గట్టు గిరి గారు కలవలేదు, ఎందుకంటే తా ఆయన ఉంటే కూడా ఆయనను మేము కొంచెం అభినందిద్దాం అనుకున్నాము డైరెక్ట్గా. ఎందుకంటే ఇంతమందికి ఇలా చేయడం తనకు ఆలోచన యూట్యూబ్లో చూసినప్పుడే నాకు అనిపించింది తనని కలవాలని. మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తాము. కానీ అతను కూడా ఇంతమందికి ఇట్లా చేస్తున్నందుకు అభినందిస్తున్నామండి.